అటుకే అందుకే పర్సార్క్స్ చేయాలి నేనేమన్నా నేనేం చెప్తున్నా సుబూతులు ఉన్నాయి వాడు కోడిగుడ్ల దొంగ వాడు ఇదేంది కోడి మేత దొంగ కోడి దాన దొంగ హనుమాన్ల గుడి తేల్చి పలగొట్టిండు దానికి ఆయనకు చెప్తందుకు ఏం లేదు అది వాస్తవం చేసిండు సుబూట్లు చూపెట్టింది నేను అక్కడికి వచ్చి ఛాలెంజ్ చేయమన్నా కలిసలేడు నేను ప్రతి గ్రామం ఏకైక ఎంపీ యావత్ తెలంగాణలో ప్రతి గ్రామం ప్రతి హ్యామ్లెట్ మూడు సార్లు తిరిగిన ప్రతి సర్పంచ్ ఎంపీటీసీ కడప దాటి లోపల చాయన్న నీళ్ళన్నా తాగి బయటకు వచ్చిన ప్రతి సమస్యలు ఆ వ్యక్తి నేను అనుకుంటా ఒక్క గ్రామం తిరగలేదు మన గ్రామాలకు పోతే ఇప్పుడు వస్తున్నామని ఆయన టూర్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది ఆయన గ్రామాల విజిట్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది అటువంటి పరిస్థితి సర్వే చేసుకుంటే ఆయన ఎవరు గుర్తువాళ్ళు తెలియదు మీ ఎంపీ ఎవరంటే చాలా మందికి తెలియదు కొంతమంది నా పేరు చెప్తున్నారు కొండ విశ్వేశ్వర కొంతమంది ఆయన ఎంపీ ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ సర్వే చేసుకుంటే కొంతమంది ఏమో సునీత మహేందర్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు మీ ఎంపీ ఎవరంటే సునీత మహేందర్ రెడ్డి అంటారు అటువంటి పరిస్థితులు ఉన్నాడు అండ్ నేను బాగా నడుస్తుంది కానీ ఈరోజు బడంపేట్ మున్సిపల్ గ్రౌండ్స్కి వచ్చినాము అందరు శ్రీరాములు యాదవ్ గారితో వాకర్స్ అందరితోటి ఒకసారి కలిసి హాయ్ నమస్తే అని చెప్పొచ్చినాము అందరు ఉత్సాహంగా ఉన్నారు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కానీ చాలా సంతోషం ఏంటంటే ఆ ఉత్సాహము పోస్టల్ బ్యాలెట్ వేసి బయటికి వచ్చిన వల్ల ముఖం మీద ఉత్సాహం ఉన్నది ఇంకా స్లోగన్ తీయద్దు కానీ తొంభై శాతం ఒకటే ఒక పార్టీ దిక్కేసిండ్రు పోస్టల్ బ్యాలెట్స్ ఇక మీరే ఊహించుకోండి ఏ పార్టీకి వేసిండ్రు అది తొంభై శాతం ఒకటే అంటే మేము ఏమనుకుంటున్నాము ఫస్ట్ రౌండ్ ఆల్రెడీ నిర్ణయం ఏదో తీసుకున్నారు అది ఏమేమో తీసుకున్నారు అందరికీ తెలుసు కానీ ఇదే ప్రతి బస్తీలా ప్రతి కాలనీలా ప్రతి అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ఎక్కడ పోయినా కమలం పువ్వు అంటున్నారు మోడీ అంటున్నారు మోడీ చేసినవి ఎవరు ఏం చేసినా ఎవరు ఎంత ఇచ్చినా మ్యా ఓటైతే మోడీకి అంటున్నారు కాలనీల బస్తీలల్లో గ్రామాలలో అవతలి పార్టీ పెద్దలు నాయకులు అందరు కూడా వాళ్ళు మాట తప్పుతున్నారు భాష మళ్ళీ మార్చిండు వెనకట బూతులు లేకుంటే పర్సనల్ విమక్తలు పర్సనల్ మీద కమెంట్స్ ఇవన్నీ మొదలుపెట్టిండు అయితే ఫ్రస్ట్రేషన్ అనుకుంటున్నాము వచ్చే ఎన్నికలనైతే కనీసం పన్నెండు సీట్లు బీజేపీ గెలుస్తుంది అండ్ దీంతో ఎంతోమంది కార్పొరేటర్స్ గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్ ఎలక్షన్స్ రెండు మూడు నెలల తర్వాత ఉన్నది యాభై శాతం కంటే అరవై శాతం సర్పంచ్లు బీజేపీ సర్పంచ్లు ఉంటారు వార్డు మెంబర్లు దాదాపు నాలుగైదు వేల వార్డ్ మెంబర్లు బీజేపీ ఉంటుంది దీంతో ఒక మార్పు వస్తుంది ఎప్పుడు బీజేపీ ఈ రాష్ట్రాన్ని పాలించలేదు కానీ ఏ ఎలక్షన్ తోటి ఒక సర్పంచ్ల కార్ నుంచి ఎంపీటీసీ ఎడ్పీటీసీస్ కార్పొరేషన్స్ లోకల్ బాడీస్ అన్నిటి కూడా బీజేపీ బీజేపీ ఉంటుంది అండ్ తప్పనిసరిగా వచ్చే ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యే ఉంటుంది బీజేపీ ప్రభుత్వం